టి పి సి సి ఉపాధ్యక్షులు మరియు కూకట్ పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ బండి రమేష్ నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేయడానికి ఆదర్శంగా తీర్చిదిద్దడానికి ప్రజల కోసం నిత్యం అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి *మీ సమస్యలు తెలియజేయండి… పరిష్కార చర్యలు చేపడతామని మీకోసం బండి రమేష్ మీ ముందుకు వస్తున్నానని పేర్కొన్నారు. కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు, ప్రభుత్వ అధికారులు జమీర్ భాయ్, షఫీ భాయ్, లక్ష్మణ్, మోయిజ్ భాయ్, విఠల్ రెడ్డి, బర్కత్ అలీ భాయ్, ఇలియాస్ భాయ్, అడ్డు భాయ్, సాజన్ భాయ్, ఇస్మాయిల్ భాయ్, కాజా భాయ్, నజీర్ భాయ్, ముస్తఫా భాయ్, షహన్షా భాయ్, మస్తాన్ రెడ్డి, అబ్దుల్లా భాయ్, కనకయ్య మరియు కాలనీ వాసులు, నేతలు, కార్యకర్తలు హాజరై మద్దతు తెలిపారు.
లక్ష్మణ పిలువు. ఇది ఎందుకు ఆగింది? ఇది ఎందుకు ఆపారు?
ఇది మెల్లమెల్లగా చేపిస్తా ఉన్నారు, ఇంకా ఎవరికి రానిస్తలేదు. ఆ ప్రాబ్లం కూడా ఉంది. చాలా మంది వచ్చి చెప్పినారు మన ఎలక్షన్ తర్వాత. కానీ రండి మీరు అందరూ ఒకటై ఏం చెప్తే వాళ్ళకు ధైర్యం చాలుతుంది. రైతా చేసినారు. Survey number 995 1 acre 13 guntas ఉంది. ఇదే కూకట్పల్లి విలేజ్, ఇదే కూకట్పల్లి మండల్. ఇక్కడ నుంచి 100 మీటర్స్ ఆ భూమి కూడా కబ్జా చేసినారు. ఈ పక్కన సొసైటీ గాయత్రి నగర్ హౌసింగ్ సొసైటీ వాళ్ళు చేసి రోడ్లు గిడ్లు ఏం ఇడవకుండా 20 ఫీట్ రోడ్డు ఉండేట, 100 ఫీట్ అయిన తర్వాత కూడా వాళ్ళ ప్లాట్లు అలాగే ఉన్నాయి. ఈ 5 ఎకరాలు
గవర్నమెంట్ కా తరఫ్ సే ఈ భూమి మనం ముస్లిం గ్రేవ్ యార్డ్ గురించి ఓకే అఫీషియల్గా కలెక్టర్ దగ్గర నుంచి కన్సర్న్ ఆఫీసర్ దగ్గర నుంచి లెటర్ తీసుకుని మీకు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీసుకుంటాము.
జై కాంగ్రెస్!
అర్థమైందా?
బండి రమేష్ అన్న నాయకత్వం, బండి రమేష్ అన్న నాయకత్వం, నారే తక్బీర్.
వినమ్మా, ఆర్ఐ ఎక్కడున్నాడు? ఒకసారి ఇక్కడ రమ్మనండి అతన్ని. వీళ్ళ ఏదో కంప్లైంట్స్ ఉన్నాయి, కొంచెం తొందర రమ్మనండి. నేను ఇక్కడే ఉన్నాను.